మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క విజయవాడ వరద బాధితుల కోసం నర్సరావుపేట నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో సుమారు 1000 కుటుంబాలకి ఈరోజు మేము 50 క్వింటాల్ బియ్యం, రైస్, 5 క్వింటాల్ కందిపప్పు, అట్లానే నూనె, అట్లానే ప్రతి మహిళకు కూడా ఒక చీర, దుప్పటి కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అట్లానే పసుపు, కారం ఇలాంటివి చిన్న చిన్నవన్నీ కలిపి సుమారు ఒక్కొక్క కిట్టు 1000 రూపాయలు ఖరీదు చేసే విలువ గల ఈరోజు నిత్యావసర సరుకులు, అట్లానే బట్టలు పంపిణీ కార్యక్రమం ఈరోజు చేపడుతున్నాం. అన్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆయన సూచనలతో ఈ ప్రాంతం అయితే ఎక్కువగా సహాయం అందలేదు ఇంకా. అట్లానే చాలామంది పేదవాళ్ళు ఉన్నారు ఈ ప్రాంతంలో, వాళ్ళందరికీ సహాయం చేయండి, ఈ ప్రాంతాన్ని ఎంచుకోండి అని చెప్పి చెప్పిన వెంటనే ఇక్కడ మేము ఆల్రెడీ కూపన్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అన్న సహాయ సహకారాలతో, అట్లానే లోకల్ కార్పొరేటర్ సహాయ సహకారంతో ఆ కూపన్లు డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం చేస్తాం. భక్తి సహాయంగా మా వంతు సహాయం చేయాలనే కోరికతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమానికి సహకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున అట్లానే.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.